ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మనకు సంబంధించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఒక స్త్రీ ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి తదేకంగా నిన్ను గమనిస్తూ ఎటు వెళ్తుంది, ఏం చేస్తుంది అని పదే పదే అడుగుతూ ఆ వ్యక్తి యొక్క ప్రతి అడుగుని కూడా గమనిస్తూ తన కుటుంబంలో ప్రతి ఒక్క మార్పుని కూడా చూస్తూ ఏం చేయాలి, వీరిని ఎలా పతనం చేయాలి, వీరు ఎలా నాశనం అవుతారు, వీరు డబ్బులు ఎలా అంటే సంపాదించకుండా ఉంటారు, వీరు అసలు ఏ విధంగా అయితే మనం టార్చర్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా వీరిని అవనం అవమానపరచచ్చు, వీరి యొక్క ఆలోచనలు ఏంటి, వీరి యొక్క తెలివితేటలు ఏంటి, వీరి యొక్క మంచి ఏంటి, వీరి యొక్క చెడు ఏంటి, ఇలా ప్రతీదీ కూడా గమనిస్తూ ఉన్నారు అంటే కనుక అది ఎవరో కాదు, ముఖ్యంగా బయటివారు అంతకన్నా కాదు, అయిన వారు మాత్రమే ఇలా గమనిస్తూ ఉంటారు. అయితే ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి ఏడుపు అనేది కుటుంబం మీద పడితే అంటే ఆ యొక్క కనుదిష్టికి, ఆ నరదిష్టికి ఆ వ్యక్తి కుటుంబం అతలాకుతలమవుతుంది. అప్పటి వరకు ఆ వ్యక్తి యొక్క కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకపోయినప్పటికీ కూడాను ఈ వ్యక్తి చూపు ఆ కుటుంబం మీద పడినప్పటి నుంచి ఆ వ్యక్తి యొక్క జీవితంలో అనేక రకాలైన కష్టాలు మొదలవుతాయి. అలాగే ఆ వ్యక్తి ప్రతి అడుగును వీరు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఆ వెళ్ళే పనుల యందు సక్సెస్ అనేది దొరకకుండా ఉంటుంది. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్టుగా ఆలోచిస్తూనే ఉంటాడు. మానసికంగా, శారీరకంగా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడం, ఇలా తరచుగా ఏదో ఒక రకంగా ఆ వ్యక్తి నష్టపోతూ ఉంటాడు. దీనంతటికీ కూడా కారణం నరదిష్టి. తల్లి, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు కదా. అలా ఆ యొక్క నరదిష్టి అనేది నీ కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంది. కాబట్టే నీ జీవితంలో ఎన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. మరి ఎవరు ఇంతకు ఇంతగా నీకు నరదిష్టి పెడుతున్నది ఎవరు అంటే కనుక కేవలం నీ యొక్క మెట్టినింటి వారు మాత్రమే. అలాగే నీ పుట్టింటిలో నీ యొక్క రక్త సంబంధం కాని వారు మాత్రమే ఇలా రెండు వైపుల నుంచి కూడా నీ మీద బాణాలు దూసుకు వెళ్తున్నట్టుగా కన్నుదిష్టి అనేది బాగా పడింది అని చెప్పి అర్థం చేసుకో. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక తల్లి, ఎప్పుడైనా కానీ నరదిష్టికి నల్లరాయి అయినా సరే అయిన వారైనా నరదిష్టికి లోను కాకముందు ఏ విధంగా ఉన్నారు, నరదిష్టికి గురైన తర్వాత వారి యొక్క జీవితంలో ఎన్ని మార్పులు చోటు చేసుకున్నాయి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా చిన్న మార్పుతో సహా తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక తల్లి, నరదిష్టిని చూపించేది నీ యొక్క మెట్టినింటి వాపు, నీ తోడికోడళ్ళు, అలాగే నీ యొక్క పుట్టినింటి నుంచి నీ యొక్క మేనమామ భార్యలు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే వారి యొక్క సంతానం, అలాగే వారి యొక్క బిడ్డలు, వీళ్ళందరూ కలిపి కూడా నువ్వు ఏదో సంపాదిస్తున్నావు, ఇంకా ఏదో చేస్తున్నావు, ఇంకా ఎక్కడి నుంచో డబ్బులు బాగా వస్తున్నాయి, బాగా బంగారం చేయించుకుంటున్నారు, బాగా డబ్బులు పోగేసుకుంటున్నారు, బాగా సక్సెస్ ఫీల్డ్లో ఉన్నారు, ఇలా అనేక రకాలుగా వీరి యొక్క నరదిష్టి అనేది మీ మీద చూపిస్తూ ఉన్నారు. తల్లి, ఎప్పుడైనా కానీ మనిషి నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన ఆ నవ్వు వెనుక ప్రేమ ఉంటుంది అని చెప్పి పొరపడితే అది నిజంగా అవివేకమే అవుతుంది. ఎప్పుడైనా కానీ పళ్ళల్లో విషం ఉంచుకొని పైకి చిరునవ్వు నవ్వేవారు ఎంతోమంది ఉన్నారు. ఈ యొక్క విషపు పళ్ళతోటి మాట్లాడిన మాటలు ప్రతివీ కూడా మీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన తేడాలను తీసుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ వారు ఏడుస్తున్నారు అని చెప్పి తెలిసినప్పుడు నువ్వు కొన్ని మీ జీవితంలో మార్పులు అనేవి చేసుకోవాలి. ఈ మార్పులు కనుక నీ జీవితంలో నువ్వు చేసుకోకపోతే భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య గొడవలు తరచుగా రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పిల్లలు అమాయకులుగా తయారవ్వడం, ఏది కూడా వారు తోచినట్టుగా బిహేవ్ చేయడం, పిల్లలు చెడ్డదారిలో వెళ్ళడం, అలాగే ఏదో ఒక సమస్య అనేది వెంటాడి వేధిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మార్పులు అన్నిటినీ కూడా నువ్వు నీకు పాజిటివ్గా మార్చుకోవడం కోసం ప్రతిరోజు నేను చెప్పిన ఈ చిన్న పనులు అనేవి చేసుకోవడం మొదలుపెట్టావు అంటే కనుక నీ జీవితంలో నువ్వు కోరుకున్నటువంటి చాలా అద్భుతమైన మార్పులు అనేవి నువ్వు చూస్తావు. తల్లి, ఎందుకు అంటే కనుక ముఖ్యంగా ఒక స్త్రీ అనేది నీ కుటుంబం మీద మిగతా అందరితో పోల్చుకుంటే, ఇప్పుడు నేను ఇందాక నీకు ఎవరైతే పేర్లతో చెప్పానో వారందరితో పోల్చుకుంటే అత్యధికంగా ఒక స్త్రీ అనేది ఇంకాస్త ఎక్కువగా నీ కుటుంబం మీద పడి ఏడుస్తుంది. ఆ స్త్రీ ముఖ్యంగా నీ తోడుగా వచ్చిన నీ యొక్క తోడికోడలు. తోడుకోడళ్ళకి తోడుల్లో విషం ఉంటుంది అంటారు.
తను వంద శాతం రుజువు చేసింది. ఎందుకు అంటే కనుక తను నువ్వు ఏం చేస్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావా, ఏం పని చేస్తున్నావా, ఏ పని మీద వెళ్తున్నావా, నీకు ఎంత ఆదాయం వస్తుందా, అసలు నీ యొక్క ఉద్యోగం ఏంటి, నీ పిల్లలకి నువ్వు ఏం కొంటున్నావు, నువ్వు ఏం పిల్లలకి ఏం తీసుకొస్తున్నావు, ఇలా ప్రతిదీ కూడా ఏ టు జెడ్ అనేది తను అక్షర సత్యంగా చెప్తున్నాను తల్లి. తను ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంది, ప్రతిదీ కూడా చూస్తూ ఉంది. ఒక వ్యక్తి యొక్క కనుదిష్టి మనిషి మీద ఉంటూనే ఉంటుంది. కానీ ఇంత ఎక్కువగా నరదిష్టి ఉండడం అనేది అంత మంచిది కాదు. ఆ వ్యక్తి పైకి మంచిదానిలాగా నటిస్తూ తన యొక్క మంచి చెడు అన్నీ కూడా నీతో చెప్తున్నట్లుగా, ప్రాక్టికల్గా నీతో ఉన్నట్లుగా ఉంటూ, నీతో సమయాన్ని గడుపుతూ, తన యొక్క బాధలను కష్టాలను అన్నిటినీ కూడా చెప్తూ, ఏది కూడా తన దగ్గర దాపరికం అనేది నీ దగ్గర లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ, తన యొక్క అవసరాలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ, తన యొక్క అవసరాలన్నీ కూడా తీరిన తర్వాత నువ్వు ఎవరో నేను ఎవరో అన్నట్టుగా ప్రవర్తించడం, నలుగురిలోకి వెళ్ళినప్పుడు నాలుగు గోడల మధ్య నువ్వు ముఖ్యం, మీరే మాకు ముఖ్యం, నువ్వు నీ భర్త ఉంటేనే మా ఇంట్లో ఏ పనైనా కానీ చేయగలుగుతాము, మీరు ఉంటేనే మా ఇంట్లో ప్రతి పనికి ఒక విలువ అనేది ఉంటుంది అని చెప్పి లేనిపోని నంగనాచి మాటలనేవి చెప్తూ, ఇప్పుడు ఏదైతే ఆ అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత నీకు ఏదన్నా అవసరం వస్తుందో ఆ అవసరం అప్పుడు వారు పది అడుగుల దూరంలో నీకు ఉండడం మాత్రమే కాకుండా నలుగురిలో నీ విలువ నిలబెట్టాల్సిన టైంలో నీ వెనక ఉండాల్సిన వారే నీ మీద పది మందికి పది రకాలుగా చెప్తూ నీ యొక్క విలువని సైతం వారు ఎక్కడికక్కడ తగ్గించే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. తల్లి, ఎప్పటికైనా కానీ జీవితంలో శత్రువులు అనేవారు ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కలే మనతో పాటే ఉంటారు. వారు ఎవరు అనేది గుర్తించి వారు చెప్పే మాటల వెనుక ఉండే లోతులు పాతులు అన్నీ కూడా అర్థం చేసుకొని వారు అసలు మన నుంచి ఏం ఆశిస్తున్నారా అని చెప్పి కోరుకొని దానికి తగ్గట్టుగా వారి యొక్క ప్రవర్తనను గమనిస్తూ మనల్ని మనం ఎక్కడా కూడా నష్టపరుచుకోకుండా, వారి కోసం అని చెప్పి మనల్ని మనం కష్టపెట్టుకోకుండా జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎవరికీ చిక్కకుండా దొరకకుండా తెలివిగా తప్పించుకోగలిగినప్పుడు మాత్రమే జీవితంలో ఏదైనా కానీ అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఇప్పుడు ఏంటి అంటే కనుక ఈ యొక్క స్త్రీ ఏడుపు అనేది నీ మీద పడకుండా ఉండడం కోసం నేను చెప్పే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. దానికోసం ప్రతిరోజు కూడా నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత నీ రెండు అరచేతులు చూసుకొని చక్కగా నీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ఉదయం నిద్రలేవాలి. బయటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అరికాలులో ఒక కాటుక చుక్క పెట్టుకొని బయటకు రావాలి. అలాగే నీ ఇంటి పనులు అనేవి ఎవరి కోసం కూడా ఆపకుండా, ఎవరొచ్చి నీ పనులు అనేవి చెడగొట్టే ప్రయత్నం చేయాలి అని, నిన్ను డిస్టర్బ్ చేయాలి అని చెప్పి చూస్తున్నా కూడా వారి యొక్క మొహమాటానికి పోయి వారి అవసరాలు తీర్చుకుంటూ కూర్చోకుండా, వారి కోసం సమయాన్ని వృధా చేయకుండా, వారు వచ్చి నీతో నీ యొక్క సమయాన్ని వృధా చేయించే ప్రయత్నాలు చేసినా కూడా వారితో చెప్పుతో కొట్టినట్లుగా ఎక్కడికక్కడ సమాధానాలు ఇస్తూ నీ పనిని నువ్వు చక్కగా చేసుకుంటూ రావాలి. ఈ విధంగా చేయడం వల్ల నీ యొక్క జీవితంలో నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా పెండింగ్ అనేది లేకుండా సక్రమంగా జరుగుకుంటూ పోతాయన్నమాట. ఇక తర్వాత నువ్వు నీ బిడ్డలకి కానీ, నీకు కానీ, లేదంటే భర్తకు కానీ, లేదా నీ భార్యకు కానీ ఏదైనా కానీ ఒక వస్తువుని కొన్నప్పుడు, బట్టలు కొన్నప్పుడు, చెప్పులు కొన్నప్పుడు, లేదంటే బంగారం కొన్నప్పుడు, లేదంటే మరి ఇంకా ఏ ఇతర వస్తువులైనా కానీ కొన్నప్పుడు, ఆ విధంగా కొన్న వేళలో నువ్వు ఎప్పుడూ కూడా వారికి ఇది మేము తీసుకున్నాము అని చెప్పి మొహమాటానికి కూడా చెప్పకూడదు. ఒకవేళ వారి అంతటా వారు దీని యొక్క ఖరీదు ఎంత అని చెప్పి అడిగినప్పుడు దాని యొక్క ఖరీదు తక్కువ అని చెప్పి చెప్పడం నేర్చుకో. అలా కాకుండా గొప్పలకి మాత్రం పోవద్దు, తిప్పలు మాత్రం తెచ్చుకోవద్దు. అలాగే ఏదైనా కానీ అందరూ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా ఛార్జీల దగ్గర కానీ, లేదంటే ఊరి ప్రయాణాల దగ్గర కానీ, ఇంకా ఏదైనా ఆహారం దగ్గర కానీ డబ్బులు అనేవి షేర్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మొహమాటానికి కూడా నువ్వు నీ రూపాయిని వదిలే ప్రయత్నం అనేది చేయవద్దు. ఎందుకు అంటే ఎక్కడా కూడా మొహమాటానికి వారు నీ కోసం ఒక్క రూపాయి కూడా వదిలే ప్రయత్నం అయితే అస్సలు చేయరు కనుక. అలాగే ఎప్పుడైనా కానీ నువ్వు వారితో పాటు బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు ఎంత చక్కగా రెడీ అవుతావో, ఎంత అందంగా రెడీ అవుతావో అదంతా నీ ఇష్టం. కానీ వారితో పాటు బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ నీ యొక్క జేబులో కానీ ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టుకొని ఆ నిమ్మకాయతోటి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కుడి చేతి వైపు మూడు సార్లు, ఎడమ చేతి వైపు మూడు సార్లు తిప్పివేసుకుని ఆ నిమ్మకాయని దూరంగా విసిరిపడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రావాలి. దీనివల్ల వారి దిష్టి, ఇంకొంతమంది దిష్టి కూడా నీకు తగలకుండా ఉంటుంది. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇలా నిత్యం దీపారాధన అనేది చేసుకునే ఇంటిని ఎటువంటి నెగటివ్ శక్తి అనేది తాకకుండా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మార్పు అనేది నీ జీవితంలో ఎంత కష్టమైనా కానీ ఇది కష్టం మాత్రం అని చెప్పి అనుకోకండి. నిత్యం ఈ ఐదు రోజులు తప్ప నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చెయ్యి తల్లి. ఎందుకు పదే పదే నరదిష్టి గురించి ఇంతలా చెప్తున్నారు బాబా? అసలు ఏం ఉంటుంది బాబా? ఈ రోజుల్లో కూడా ఇవన్నీ అన్నీ ఉంటాయా బాబా అని చెప్పి దయచేసి నీకు దండం పెట్టి మరీ చెప్తున్నాను తల్లి, నిర్లక్ష్యం మాత్రం చేయకు. ఎందుకంటే ఇప్పటికే కోలుకోలేనటువంటి దెబ్బలు తిన్నావు, ఇప్పటికే ఎంతో తలనొప్పులు భరిస్తూ వస్తున్నావు. అలాగే ఎన్నో చికాకులు, ఇబ్బందులు, అవమానాలు, కొట్లాటలు, దెబ్బలాటలు, మానసిక ప్రశాంతత లేకపోవడాలు, నిద్రలేని రాత్రులు చూడడాలు, ఇలా ఎంతో నరకాన్ని నువ్వు చూసావు. ఇక నుంచైనా నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అంటే నేను చెప్పేటటువంటి ఈ పరిహారాలని నువ్వు ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. ఈ బాబా మీద నమ్మకం ఉంటే ఈ రోజు నుండే ఆ పనిని మొదలుపెట్టు అని బాబా గారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.